Hi friends, welcome back to my channel santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే డే ఇన్ my life అనమాట. ఇంకా ఈ ఒక రోజంతా ఇంకా నేను ఏమేమి పనులు అయితే చేస్తానో ఇంకా అదంతా కూడా ఈ వీడియోలో అయితే ఉంటుందండి. మార్నింగ్ అయితే చూసారు కదా, సన్ రైజ్ అయితే ఎంత బాగుందో, నిజంగా చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే మార్నింగే లేచామంటే ఇంకా మాకు డైలీ ఉండేదే అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ అయితే పెట్టుకుని తాగాలి. ఇంకా టీ తాగిన తర్వాత అప్పుడు కుళాయి దగ్గరికి వెళ్ళి నీళ్ళు అయితే తెస్తాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు పిల్లల క్యారేజీలు అయితే ఉంటాయి కదండి, ఇంకా అదైతే ప్రిపేర్ అయితే చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా టీ తాగేసిన తర్వాత అప్పుడు మిగతా పని అన్నది స్టార్ట్ అవుతుంది. ఇదండి చూసారు కదా, ఇంకా టీ అయితే మరిగిపోయింది. ఇంకా గ్లాసులో సర్వ్ చేసుకుని ఇంకా తాగడమే. ఇంకా మాకు ఇంటికి మా ఇంటి దగ్గర మంచు మా ఇంటి వరకు ఎంత దగ్గరగా ఎంత ఎక్కువ అయితే వస్తుందో, ఇంకా నైన్ ఆ టైం అయ్యేసరికి ఇంకా ఒక్కొక్కసారి సెవెన్కి ఎయిట్కి కూడా వస్తుంది ఎండ అయితే మాత్రం. ఇంక ఎంత మంచు అయితే వస్తుందో అంత ఎండ కూడా అలానే వస్తుందండి గుమ్మం వరకు. ఇంకా ఇంట్లోకి కూడా వస్తుంది అనమాట, అంతలా అయితే ఎండ వస్తుంది. ఇంకా అలా ఎండ వచ్చినప్పుడు ఇలా టీ పెట్టుకుని ఇంకా అలా మెట్ల పైన అయితే కూర్చుని అలా తాగుతూ ఉంటాను అనమాట. భలే ఉంటుందండి. ఇంక చలి అంతా కూడా ఒక్కసారే ఎగిరిపోతుంది. ఇంకా కొంచెం ఎండలో ఉండేసరికి అయితే మాత్రం ఇంకా వీపు విమానం పోతే ఆ ఎండకైతే. ఇంక ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాను. ఇంక టీ తాగేసిన తర్వాత ఫస్ట్ ఇలా బియ్యం అయితే ఏమన్నా ఉన్నాయేమో అని చూసి ఇంక కడిగి పక్కన పెట్టేసుకుంటాను. కొంతసేపు నానితే రైస్ అనేది కొంచెం పొడి పొడిగా వస్తుంది కదండి. అంటే టైం ఉంటే ఒక్కొక్కసారి ఇలా చేస్తాను, టైం లేదంటే మాత్రం ఇంకప్పుడు ఇంకా అప్పటికప్పుడే కడిగి ఇంకా అలా పెట్టేస్తాను అనమాట. ఇంకెంత రైస్ అయినా కానీ నేను ఇంక కడిగేసి పెట్టేయడమే. ఫస్ట్ ఎసరు పెట్టి ఇంకా అలా రైస్ వేయడం అలా ఏమీ ఉండదు. ఇంకా మొత్తానికి రైస్ అయితే కడిగి పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ముందు రోజు నైట్ అయితే తెచ్చారను తెచ్చారండి. ఇంకా కూరగాయలు అవన్నీ కూడా ఇవైతే సర్దుకుంటూ ఇంకా ఇంట్లో పని చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇంకా అలా అయితే ఈ పనులు అయితే చేసుకుంటున్నాము. ఇంకా నేనైతే ఇలా కూరగాయలు అవన్నీ కూడా ఏటికాయ సెపరేట్ అయితే చేస్తుంది. మా అమ్మ అయితే మా అమ్మాయి అయితే ఇంకా అక్కడ క్యారేజీకి బంగాళదుంప అయితే కట్ చేస్తుందండి.
ఇంకా ఒక్కొక్క పని ఈ మార్నింగ్ హడావిడి అయితే మాత్రం ప్రతి ఒక్కరింట్లో ఉండేదేనండి. ఇదంతా కూడా మా ఇంట్లోనే కాదు. కూరగాయలు ఇంకా సెపరేట్ చేయడం, సర్దడం అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే వంటకైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే ఆయిల్ నైటు అప్పడాలు అయితే వేయించానండి. ఇంకా ఆయిల్ కొంచెం ఉంటే ఇంకా అందులోనే కర్రీ అన్నది చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఆనియన్ అయితే వేయలేదండి, ఎందుకంటే ఇంకా మా స్వామి శబరిమల అయితే వెళ్ళి రాలేదు కదా, ఇంకా స్వామి వచ్చిన తర్వాత పండగలు అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా అప్పుడైతే వాడదాం కదా ఇంకా ఆనియన్ అని చెప్పి ఇంకా అయితే మేమైతే ఇంకా ఆనియన్ అయితే వేసుకోలేదు. ఇంక ఇక్కడైతే టమాటా పచ్చిమిర్చి వేసాను. ఇంకా పోపులో వేద్దాం అనుకున్నాను, ఇంకెందుకులే అని చెప్పి వేయలేదనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అవి వేగిపోయినాయి అనమాట. ఇక్కడ బంగాళదుంప ముక్కలు అయితే వేస్తున్నాను. కర్రీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బాగా దగ్గరగా ఎర్రగా ఏగిపోయినాయి అనమాట. నేను ఇవి పొయ్యి మీద పెట్టేసి వేరే పని చూస్తున్నాను. ఈ లోపల ఇవి శుభ్రం దగ్గరగా అయితే వేగిపోయినాయి. కర్రీ అయితే మాత్రం చాలా కొంచెం అయితే వచ్చింది. ఇంకా రసం ఉంది నైట్ది, ఇంకా అందుకని చెప్పి ఇంకా అలానే ఉంచేసాను. ఇదండి ఇంకా కర్రీ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే బంగాళదుంప ముక్కలు బాగా వేగిపోయినాయి కదండి. ఇంక ఇందులో అయితే కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకుని ఇంకా కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించుకోవడమే. నేనైతే చాలా కొంచెం అయితే వేసానండి వాటర్, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. చెప్పాను కదా నేను వేరే పనిలో ఉంటే ఇవి దగ్గరగా అదే ఎర్రగా ఏగిపోయి చాలా అంటే చాలా మెత్తగా అయితే అయిపోయినాయి అనమాట. ఇంక అందుకని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసాను. ఇంక కర్రీ అంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే సమోసా లోపల కర్రీ ఉంటుంది చూడండి, ఇంకా ఆ విధంగా అయితే అయిపోయిందనమాట. ఇదండి ఇంకా ఒక సైడ్ అయితే కర్రీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయిందనమాట. దీన్ని కూడా వాచేసి ఇంకా మా అమ్మాయికి అయితే జడలు అయితే వేయాలండి. చూసారు కదండి, ఇంకా రైస్ అయితే వార్చడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కర్రీ ఇంకా చాలా అంటే చాలా దగ్గరగా అయిపోయిందండి. చూసారు కదా ఎంత అలా అయిపోయిందో కర్రీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఏదైనా కర్రీ కొంచెం దగ్గరగా ఇలా నూనె తేరేలాగా అయ్యిందనుకోండి చాలా అంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. కాకపోతే కొంచెం వాటర్ ఉంటే మాత్రం అంత టేస్ట్ అయితే అనిపించదు అనమాట. ఇలా ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి అయితే జడలు అయితే వేస్తున్నానండి. ఆ రోజు ఇంకా తుఫాను కదండి ఈ మధ్య అయితే, దానివల్ల అయితే వర్షం అయితే లేదు కానీ వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది, కూల్ కూల్గా అయితే ఉందన్నమాట.
ఇంకా బయట కూర్చుని ఎప్పుడు బయట కూర్చునే వేస్తానండి జడ అయితే మాత్రం. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎంత టైం అయినా కానీ అంత ఎండ వచ్చినట్టు అయితే అనిపించలేదు. ఇంకా ఈ జడ వేయడం ఇదంతా కూడా కంప్లీట్ అవుతూ ఉంటే ఇక్కడ నక్కో కుక్కో తెలియదు కానీ ఒకటైతే వచ్చిందనమాట. ఇంక దాని గురించి మా అప్పారావు కూడా అయితే చూడండి అలా పరుగులు పెడుతున్నాడో, అటు దాని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే బిర్యానీ అయితే తింటుందండి. ఇంకా ఈ బిర్యానీని వదులుకోలేక అటు ఇటు వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం భలే కామెడీగా అనిపించింది అనమాట మాకైతే మాత్రం. ఇదండి ఇంకా మా అమ్మాయికి అయితే జడలు వేయడం అయితే కంప్లీట్ అవుతూ ఉందండి. ఇంకా మా అప్పారావు కూడా అయితే ఇంక నేను ఏ పని చేసినా కూడా తిరుగుతూనే ఉంటుంది. చూడండి వీడియో అంతా కూడానా ఇంకా నా వెనకాలే ఉంటుంది అనమాట. ఇంకా బట్టలు ఆరబెట్టడానికి వెళ్తే ఇంకా అక్కడ కూడా మేడపైకి అయితే వచ్చింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా మా అమ్మాయికి జడలు వేయడం, క్యారేజ్ పెట్టడం, వెళ్ళడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బట్టలు అయితే వేస్తాను, ఎందుకంటే కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కదా అని చెప్పి ఇంకా బట్టలు ఉతికి ఆరబెట్టేసిన తర్వాత మిగతా పని ఇంక ఇంట్లో పని ఏదైనా ఉంటే చూసుకుందాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే బట్టలు అయితే వేసి ఇంకా ఆరబెట్టేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంట్లో పని అయితే చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మేడ మీద కూడా వచ్చింది నేను బట్టలు ఆరబెడతా ఉంటే. ఇంకా నేను బట్టలు ఆరబెట్టేసి కిందకి వెళ్ళిన తర్వాత అయితే అప్పుడు కొంచెం ఎండ అయితే విడిచిందనమాట. ఇంకా బట్టలు ఉతికినందుకు బాగానే ఎండ కాసిందిలే అని అయితే అనిపించిందండి. ఇంక బట్టలన్నీ కూడా ఆరిపోయినాయి అనమాట. ఇంక మధ్యాహ్నం రెండు ఆ టైం వరకు అయితే బాగానే వచ్చింది ఎండ. ఇంకా మాది సెమీ ఆటోమేటిక్ కదండి వాషింగ్ మిషన్, చూసారు కదా. ఇంకా పేరుకే వాషింగ్ మిషన్, పనంతా మామూలే, వాటర్ వేయడం తీయడం ఇంకంతా కూడా ఫుల్ ఆటోమేటిక్ అయితే అంత శ్రమ అయితే ఉండదు. కాకపోతే ఇది మనం మామూలుగా బట్టలు ఉతికినంత టైమే తీసుకుంటుందండి అన్ని బట్టలు వేసినా కానీ. కానీ బట్టలు అయితే అంత త్వరగా పాడవు అనమాట సెమీ ఆటోమేటిక్లో అయితే. ఫుల్ ఆటోమేటిక్లో అయితే నాకు తెలిసి కొంచెం కొంచెం త్వరగా బట్టలు అయితే పాడవుతాయని అయితే అనుకుంటున్నానండి. నాకు తెలిసినంత వరకు అయితే. అంటే కొన్ని వాషింగ్ మిషన్లు చూసాను, దానివల్ల అయితే నాకు అలా అనిపించిందండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఒక ట్రిప్ అయితే ఆరబెట్టడం అయిపోయిందండి. ఇది రెండో ట్రిప్ అనమాట. ఇంకా ఈ మధ్య తుఫాన్ అయితే కదండి, ఇంక దానివల్ల అయితే బట్టలు ఇంక వాషింగ్ మిషన్లో వేయక చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇంకొకేసారి అన్ని బట్టలు ఉతకడం పెట్టుకోవడం వల్ల అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ బట్టలతోటే సరిపోయిందనమాట నాకైతే. ఇంకా వేయడం తీయడం వేయడం తీయడం, ఇంక దీని తర్వాత అయితే మళ్ళీ దేవుడు మాదంతా క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, అప్పారావు అయితే మాత్రం ఇంకా నేను వీడను నీడను నేనే అన్నట్టు ఇంక నా వెనకాలే తిరుగుతూ ఉందనమాట. చూసారు కదండి, బట్టలు అయితే ఇంక మొత్తం అన్నీ కూడా ఆరబెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా ఇంటి సరౌండింగ్ అండి, ఈ గ్రీనరీ అంతా కూడా ఇంకొద్ది రోజులే కనిపిస్తుంది. ఇంకా తర్వాత కోతలు అయితే అయిపోతాయండి. ఇంక అప్పుడు బోడిగా అయితే ఉంటుంది.
ఇంకా బట్టలు ఆరబెట్టడం అంత పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే వంట అయితే మార్నింగే చేస్తాను కదా, బంగాళదుంప కర్రీ. ఇంకా నైట్ కొంచెం రసం అయితే ఉందని చెప్పాను కదండి, ఇంకా అదనమాట. ఇంకా ఇవన్నీ కూడా వేటికై సెపరేట్ అయితే చేసేసి ఇంకా కౌంటర్ టాప్ అదంతా నీట్గా పెట్టేసుకుని సామాన్లు కూడా తోమేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే గుమ్మాలు అయితే తుడాలి. ఇంకా మార్నింగ్ ఒకసారి అయితే అయిపోద్దండి, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే తుడుస్తాను. ఇంకా మాప్ అదంతా కూడా పెట్టాను. ఇంకా చూసారు కదండి, మార్నింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా నేనైతే ఈరోజు అయితే తుడలేదులేండి మార్నింగ్ అయితే. ఇంకా మొత్తం అంతా ఒకేసారి తుడుద్దాం కదా, ఇంక మాపు ఎలాగో పెడతాను కదా అని చెప్పి ఇంకా మార్నింగ్ నుంచి ఒకసారి కూడా తుడవక ఇంకా చాలా అంటే చాలా పని అయితే తీసుకుంది. ఇంకా అన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దుకుని ఇంకా అప్పుడైతే ఫస్ట్ తుడిచేసి తర్వాత మాపు అయితే పెట్టాను. ఇంకా మాది ఒక పోర్షన్ అయితే ఇలా టైల్స్ అవన్నీ ఉంటాయి, ఇంకో పోర్షన్ అయితే మామూలుగా ఉంటుంది కదండి. దానివల్ల ఎంత చేసినా కానీ పని అదే నీట్గా ఎంత నీట్గా చేసుకున్నా కానీ ఇంకా దాని దుమ్ము దోగర అంతా కూడా ఈ టైల్స్ మీద రావడం వల్ల చాలా అంటే చాలా చిరాగ్గా అయితే ఉంటుంది. ఎంత చేసినా అలా అని చెప్పి చేయకుండా ఉండలేం కదండి. ఇంకా మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అంత మనశ్శాంతిగా అయితే అనిపిస్తుంది. ఇల్లు ఎంత నీట్గా ఉంటే మనకి అంత ఇదిగా ఉంటుంది అనమాట. ఇల్లు మాత్రం పిచ్చి పిచ్చిగా ఉందంటే మాత్రం మనకి చాలా మామూలుగా రాదనమాట. ఇల్లు మాత్రం నీట్గా లేకపోయిందంటే. ఇంకా మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్ జరిగినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడు కొంచెం మెస్సీగానే ఉంటుంది. కాకపోతే అప్పుడు మనం ఏం చేయలేం కదండి. మనం ఎంత సర్దుకున్నా కానీ ఇంకా పని అలాంటిది ఏదో ఒకటి తీయడం పెట్టడం కింద ఉంటుంది కాబట్టి ఇంకా ఆ టైంలో అయితే ఏదో ఒకలా అడ్జస్ట్ అయిపోతాం. కానీ ఇంకా మామూలు టైంలో కూడా అలానే ఉందంటే మాత్రం మామూలుగా ఉండదు ఇంకా పిచ్చి అయితే. ఇంకా ఆ విధంగా మొత్తం ఇల్లు అంతా కూడా తుడిచేసి ఇంకా మాపు అయితే పెడతాను. ఇదండి ఇంక చెప్పాను కదా, మాది ఒక పోర్షన్ అయితే ప్లాస్టింగ్ అయితే అవ్వలేదని చెప్పి, ఇంకా హాలు ఒక బెడ్రూమ్ అయితే ప్లాస్టింగ్ అవ్వలేదండి. దానివల్ల అయితే ఇంకా ఆ రూమ్లో తుడిచిన దుమ్ము దోగరి ఎంత డైలీ తుడిచినా కానీ ఇంకా దోగరి అలానే వస్తుంది అనమాట. ఇంకా అంతా వచ్చి హాల్లో అదే ఇంకొక అదే డైనింగ్ ఏరియా ఉంది కదండి, ఇంకా అక్కడైతే మాత్రం శుభ్రం దుమ్ము దుమ్ముగా ఉంటుంది ఎంత చేసినా కానీ. ఇదండి ఇంకా మాపు అంతా కూడా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎక్కడక్కడ సర్దుకుని ఇంకా ఇలా మాపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే ఈ పని అంతా కూడా మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిందనమాట నాకు పని అంతా అయ్యేసరికి. ఇంకా ఎంత చేసినా కానీ ఏదో ఒక మూలన ఏదో ఒక పని కనిపిస్తూనే ఉందనమాట. ఇంకా అంతలా అయితే ఒక్కొక్కసారి అంతే కదండి, మనం ఎంత చేసినా కానీ ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంక మొత్తం తుడవడం మాపు పెట్టడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మనం ఎంత పని చేసినా కానీ చేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా చూసుకున్నామంటే చేసిన శ్రమ అంతా కూడా మర్చిపోతాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ఫీల్ అయితే మాత్రం. ఇంకా ఆ టైంలో అయితే అమ్మయ్య అని అయితే అనిపిస్తుంది కదండి. ఇదండి చూసారు కదా, ఇంకా చేస్తే పని చేయకపోతే శని అని చెప్పి పెద్దలు ఊరికనే చెప్పలేదని అయితే అనిపించింది. ఇంక ఇక్కడైతే మొత్తం ఇల్లంతా కూడా సర్దడం కంప్లీట్ అయిపోయిందండి. ఒక దేవుడి రూమ్ ఒకటి ఉంచానమాట. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా అది సర్దుదాం కదా అని చెప్పి ఇంకా నేనైతే పోలిపాడ్యం రోజు చేసుకున్న పూజ పువ్వులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇంకా క్లీన్గా చేసేసి ఇంకా నీట్గా అయితే పెట్టుకుందాం కదా, ఇంక మళ్ళీ ఫ్రైడేకి పని చేస్తుంది కదా అని చెప్పి ఇక్కడైతే దేవుడి రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్గా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. చాలా అంటే చాలా దుమ్ము దుమ్ముగా అయితే అయిపోయిందనమాట. మాకు ఉడతలు ఉన్నాయి కదండి, దానివల్ల ఏదో తుక్కు అయితే తీసుకొచ్చి మాకు కిటికీ డోర్లు అయితే లేవు కదా, ఇంక దానిలోంచి వచ్చి మొత్తం చిందరవందర కింద చేసేస్తున్నాయి. ఇంకేం పెట్టినా కానీ ఉంచట్లేదనమాట, తినేసి వెళ్ళిపోతున్నాయి. ఇదండి ఇంక దేవుడి రూమ్ అంతా కూడా సర్దడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఆరిపోయినాయి అని చెప్పి తీయడానికని అయితే వచ్చాను. ఒక రౌండ్ అయితే కింద వేసి వచ్చి అప్పుడు మళ్ళీ ఇవైతే తీసాను అనమాట. ఇంకెక్కడ కూడా చూడండి అప్పారావు అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇదిగోండి అప్పారావు ఇక్కడ కూడా నేను బట్టలు ఆరబెట్టడానికి వచ్చినప్పుడు వచ్చింది, ఇంకా బట్టలు తీయడానికి వచ్చినప్పుడు కూడా వచ్చిందనమాట. ఇదండి ఇంకా మా అప్పారావుతో మామూలుగా ఉండదనమాట. ఇంకెక్కడికి వెళ్తే అక్కడికే ఇంకా కూడా తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదే ఈ అప్పారావు అనే కాదులేండి, మేము ఇంతకుముందు రెంట్కు ఉండేవాళ్ళం. అక్కడ కూడా జాను అనేసి నల్ల కుక్క ఒకటి ఉండేదనమాట. అది కూడా అంతే, నా చేతికి దెబ్బ తగిలినప్పుడు అయితే ఇంకా దాని ఉబలాటం చూడాలి, ఏమైంది ఏమైంది అన్నట్టుగా ఇంకా చేయి మీదకైతే ఎగిరెగిరి పడిపోయేదనమాట. మనం కొంచెం అన్నం పెట్టేసరికి వాటికి మన పైన అంత ప్రేమ అయితే ఉంది కదండి. ఇంకా అదే మనుషులు అయితే మాత్రం మనం ఎంత చేసినా కానీ మన ముందు ఒకలాగా మన వెనక ఒకలాగా అయితే మాట్లాడుతున్నారు కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా డే ఇన్ my life అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Okay friends, take care, thank you, bye friends.